ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తిరుగుబాటు చేసిన ఇద్దరు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి పైన బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. సీఎం రేవంత్ రెడ్డిపై ఆయన కేబినెట్ సహచరులు గుర్రుగా ఉన్నారంటూ గాంధీ భవన్లో చర్చ జోరు అందుకుంది. తమను మంత్రులుగా పరిగణించడం లేదంటూ సన్నిహితుల వద్ద వారు గోడు వెళ్లబోసుకున్నట్లు చెప్తున్నారు. ఇక ప్రజల దృష్టిలోనూ తమను పిచ్చోలను చేస్తూ ఆయన మాత్రం హీరో కావాలనుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇందుకు పలు సంఘటనలు కూడా ఉదాహరిస్తున్నారట. ముఖ్యమంత్రి లోపల తమతో చర్చించేది ఒకటి, బయట ప్రకటించేది, అమలు చేసేది మరొకటి అని వాపోతున్నారట. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డీజీపీ నియామకం పైన సీఎం రేవంత్ రెడ్డి పలువురు మంత్రులతో కీలక సమావేశాలు అయితే నిర్వహించారు. ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సివి ఆనంద్ పేరును ప్రస్తావించగా మంత్రులందరూ అందరికీ అంగీకరించారు సమాచారం. కానీ ఆ మరుసటి రోజే డీజీపీగా జితేందర్ను నియమిస్తూ ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. ఈ ఘటనతో మంత్రులకు తొలి షాక్ తగిలినట్టు ఇక తెలిసింది. ఆ తర్వాత రుణమాఫీ, కరెంటు కోతలు, 6 గ్యారెంటీల అమలు, ఉద్యోగాల భర్తీతో పాటు ఇటీవల హైడ్రా నిర్ణయం వరకు మంత్రులకు వరుస షాకులు తగులుతూనే ఉన్నాయంటున్నారు. అయితే మంత్రులకు తెలియకుండానే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటున్నట్లు మొత్తానికి ఇక మంత్రులను ముందుకు తోసి అనగా ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తమవుతుందనుకునే అంశాల్లో సీఎం రేవంత్ రెడ్డి అతి తెలివి వ్యవహరిస్తున్నారనే అభిప్రాయం పార్టీలో వినిపిస్తుంది. ఇలాంటి విషయాలపై ముందుగా మంత్రులను ముందుకు ఎగదోసి వారితో మాట్లాడిస్తున్నారని తెలుస్తుంది. మంత్రులు చెప్పే మాటలపై ప్రజల్లో స్పందన బట్టి ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని చెప్పుకొస్తున్నారనమాట. ఇక ఉత్తర్వులు వచ్చేదాకా చెప్పరా? ఇక తెలంగాణ బిడ్డలను కాదని ఆంధ్ర ప్రాంతం వారికి పదవులు కట్టబెడుతూ ఉత్తర్వులు వచ్చేదాకా తమకు తెలియడం లేదని మంత్రులు అయితే రగిలిపోతున్నారని ఒక అప్డేట్ అవుతుంది. ఇక చులకనగా చూస్తున్నారని, సీఎం తీరు వల్ల తాము ప్రజల్లో చులకన అవుతున్నామని మంత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక తమతో ఒక విధంగా మాట్లాడించి ఆయన మాత్రం ఇంకో విధంగా మాట్లాడుతూ తమను పిచ్చోలను చేస్తున్నారని వాపోతున్నారట. ఇందుకు రుణమాఫీ, అరికెపూడి గాంధీ వివాదాన్ని ఉదాహరణగా చెప్తున్నారు. ఇక రుణమాఫీ పూర్తి కాలేదని తాము చెప్తుంటే సీఎం మాత్రం పూర్తయిందని చెప్పడం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతుల దృష్టిలో తాము విలన్లుగా మారిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.